అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. ఇది ఉదయమే చిలకలు ఇంటికి వచ్చాయి అని అనుకుంటున్నారా? కాదండి, ఇది మధ్యాహ్నం. మధ్యాహ్నం మూడు గంటలు ఆ టైంకి కూడా చక్కగా చిలకలు వస్తాయి. ఒక్కోసారి మిట్ట మధ్యాహ్నం కూడా వస్తాయండి. మేము భోంచేసే టైంకి చిలకలు వస్తే ఓహో వీటికి కూడా లంచ్ టైం అనమాట అని నవ్వుకుంటూ ఉంటాను అనమాట. ఈరోజు మూడు గంటలకి చిలకలు వచ్చినాయి. అప్పుడే పిన్ని గారు కూడా వచ్చి నాకు ఉదయం పెట్టిన గుబ్బిళ్ళు అన్నీ కూడా తీసి వాకిలు ఊడ్చి పేడకళ్ళాపి చల్లుతూ ఉంటారనమాట అండి. ఈవినింగు ఐదు ఆ టైంకి వస్తారు. ఈరోజు ఎందుకో ఎర్లీగా వచ్చేసేసారు. అంటే ముగ్గుని వీలైనంత మటుకు కూడా సాయంత్రం పూటే ముగ్గు పెట్టేసుకుంటానండి. అలా అనుకోండి కొంచెం పెద్ద ముగ్గు వేసుకోవచ్చు. నాకు బేబీ కూడా సాయం ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒకవేళ పెద్ద ముగ్గు వేసుకుంటున్నాను అనుకోండి, బేబీ కూడా ఉంటుంది దగ్గర, చక్కగా వీలైనంత ఆ కృష్ణయ్య ముందంతా పెద్ద ముగ్గు వేసుకోగలను. ఉదయమే ముగ్గు పెట్టుకుంటే నేను ఒక్కదాన్నే పెట్టుకోవాలి కదా, గబగబా ఏదో ముగ్గు వేసేసుకుంటాను. అందుకని వీలైనంత మటుకు ఈ ధనుర్మాసం అంతా కూడా సాయంత్రం పూటే ముగ్గు వేసుకుంటాను అనమాట. ఈరోజు జంట పాముల ముగ్గు వేస్తున్నానండి. మనలో చాలామందికి తెలిసే ఉంటుంది ఈ జంట పాముల ముగ్గు అనేది. ఎంత పెద్దదైనా వేసుకోవచ్చండి. అంటే మనం పెట్టే ఆ ప్లస్సులు లాంటివి పెట్టాం కదా, అవి ఒక్కొక్క వరుస పెంచుకుంటూ వెళ్ళాము అని అంటే ఇంకా పెద్దది వస్తుంది. ఒక వరుస తగ్గించాము అంటే ఇంకా చిన్నది వస్తుంది. ఆ రెండు పాములు క్లియర్గా తెలియటం కోసం రెండిటికి రెండు రంగులు వేస్తున్నామండి. మొన్న హైదరాబాద్ నుంచి డబ్బాలు కొనుక్కొచ్చాను, మీకు గుర్తుందా అండి? డిజైను పడతాయి అని అనుకున్నా, డిజైన్ అంత బాగా కనపడట్లేదండి. కానీ ఇలాగా ఫిల్ చేయటానికి బాగానే ఉపయోగపడుతున్నాయి. అందులో కలర్ వేసేసి జస్ట్ ఒక పాముకేమో ఆరెంజ్, ఒక పాముకేమో వైలెట్ కలరు, ఇట్లా రెండు కలర్స్ వేస్తే చాలా బాగున్నదండి. ఇదిగోండి ముగ్గు వేసే టైంకి, మొత్తం పూర్తయ్యే టైంకి సందలాడిపోయింది చూసారండి, చీకటి పడిపోతుంది. ఇదిగోండి రెండు పాములు ఒకదానిలో ఒకటి పెనవేసుకున్నట్లుగా వస్తుందన్నమాట. ఒకటి తూర్పు వెంపు, ఒకటి కృష్ణయ్య వెంపు తలపెట్టాను. రెండో వెంపేమో తోకలు వస్తాయి. బాగుందండి ముగ్గు. మీకు తెలుసా అండి జంట పాముల ముగ్గు తెలుసా? గత సంవత్సరం కూడా వేసుకున్నాను జంట పాముల ముగ్గుని. ఇక సాయంత్రం దీపం మాత్రం పెట్టుకుంటానండి. తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుంటాం కదా, కృష్ణయ్య దగ్గర కూడా దీపం పెడతాను. ఉదయం అయితే పూజ అన్నీ పెట్టుకుంటాము, సాయంత్రం దీపం మాత్రమే పెట్టుకుంటాము అనమాట అండి.
ప్రేంబాబు వెళ్ళిపోతున్నాడు చూడండి. జిమ్ టైం అయిపోయినట్టుంది, వెళ్ళిపోతున్నాడు. గొబ్బిళ్ళు కూడా చేసేసుకున్నాను. గొబ్బిళ్ళు చేసి ఇక్కడ పెట్టేసుకుని వెళ్తున్నాను అనమాట అండి. ఉదయం అంతా కూడాని ఇలానే ఉంటాయండి పనులు. చిలకల పని అంతా చూసుకుని కిందకు వచ్చేసరికి గోవు వచ్చింది. గోవుకి ఆహారం పెట్టి గొబ్బిళ్ళు చేసుకుంటూ ఉన్నాను. నా గొబ్బిళ్ళు ఇక పూర్తి అవనే లేదు, ముగ్గులో అలా పెట్టాను గొబ్బిళ్ళు అంతే అండి. ఇంకో గోవు వచ్చింది. ఏంటమ్మా రావాలా? ఎలా పిలుస్తుందో. వస్తున్నా ఆగు. ఈ గోవులకి మధ్య మధ్యలో లేచి ఆహారం వేస్తూ ఉంటాను. మళ్ళీ గొబ్బి పూజ చేసుకోవటానికి అన్నీ రెడీ చేసుకుంటూ ఉంటాను అనమాట అండి. ప్రతిరోజు గొబ్బి పూజ ఇలా పూర్తి అవ్వటమే దేవుడు కూడా వస్తున్నాడండి గ్రామ సేవకి. అందుకనే దేవుడికి ఇచ్చేది పాత్ర కూడా అంటే బియ్యము, తాంబూలము, పువ్వులు, హారతి అన్నీ కూడా సిద్ధం చేసి గట్టు మీదే పెట్టేసుకుని ఇక గొబ్బి పూజకి సంబంధించిన సామాగ్రి అంతా తెచ్చుకుని గొబ్బి పూజ చేసుకుంటూ ఉన్నానండి.
ஏற்ற களங்கள்
ஏற்ற களங்கள்
எதிர் பொங்கி
மீதளிப்ப
மாற்றாதே
பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆற்றா படைத்தான் மகனே அறி உராய்
வள்ளல் பசுக்கள் ஊற்றம் உடையாய்
பெரியாய் உலகினில்
தோற்றமாய்
நின்ற சுடரே துயிலே
மாற்றார் ஒருவரே
உனக்கு குழந்தையே
உன்னாச
கண்
ஆற்றாது
வந்த உன்னடி பணியு போலே
போற்றியாம்
வந்தோம் புகழுந்து எம்பாவாய்.
ఇదిగో నాన్న పన్ను తీసుకో.
అందుకోండి.
జాగ్రత్త, ఆ పక్కన తీసుకోము. పాలు.
లోహం.
కానీ రేపు ఒక్కరోజే వస్తారు.
రేపు ఒక రోజు ఏమండి, ముక్కోటి దాకా వచ్చేవారుగా.
అది సేవలో కలిసేది, ఈ సేవలో కలిసేది.
ఆ, పదో తారీఖునండి, పదో తారీఖున ముక్కోటి అప్పుడు వస్తారులేండి, అప్పుడు ఎందుకు వస్తారండి?
ఇప్పుడు అలా లేదు. పదో తారీఖు మళ్ళీ వస్తాం. నువ్వు తీరా.
ప్రతిరోజు ఉదయం గొబ్బి పూజ, దేవుడి సేవ ఇవన్నీ కూడా ఇలానే ఉంటాయండి. ఈ ధనుర్మాసం అంతా ఇంతే. ఇక త్వరలో పండుగ రాబోతోంది కదండి. పండుగ పనులు ప్రారంభించేసాం. సోఫా కవర్లు ఇవన్నీ కూడా తీయించేసేసానండి. అలానే మనకి లక్ష్మీదేవి ఫోటో పక్కన ఇలా పెద్ద మానుపెట్లు ఉంటాయి కదా అండి. ఆ మానుపెట్టెలన్నీ యువతలకి జరిపి శుభ్రం చేయించి ఈ విగ్రహాలన్నీ కూడా ఈరోజు శుభ్రం చేయిస్తూ ఉన్నాను. ఈ పెట్టెలు చాలా బరువుగా ఉంటాయి అన్నమాట అండి. ఓ పట్టాన కదపలేము. అందుకనే ఇద్దరు ఉన్నప్పుడు చేయిస్తూ ఉంటానన్నమాట. అట్లనే ఈ పెద్ద పెద్ద విగ్రహాలని కూడా ప్రతి నెలా శుభ్రం చేయించనండి. పూజా మందిరంలో అయితే తరచూ శుభ్రం చేయిస్తాను. ఈ మానుపెట్ల మీద ఉన్న విగ్రహాలని మాత్రం ఇలా అకేషనల్గానే శుభ్రం చేయిస్తూ ఉంటానన్నమాట. వరం, నేను, నర్సమ్మ అందరం కలిపి ఈ పెద్ద విగ్రహాలన్నీ శుభ్రం చేశాము. తర్వాత కొంచెం ఎండపొడ లోపలికి పడుతూ ఉంటుందన్నమాట అండి. అందుకనే విగ్రహాలన్నీ ఒక క్లాత్ వేసి దాని మీద ఇక్కడ పెట్టామన్నమాట. కొంచెం తడంతా ఆరిపోయిన తర్వాత అప్పుడు ఆ పెట్టి మీద ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేసుకుంటాం అనమాట. చానాళ్లే మెరుపుగానే ఉంటాయండి. త్వరగా ఏమీ కిలుం పట్టినట్లేమీ అవ్వవు.
ఇక పండగ ముందు చేసి పూజా మందిరంలో విగ్రహాలన్నీ కూడా శుభ్రం చేస్తాననమాట అండి. ఎందుకంటే అన్నీ ఒకేసారి పెట్టుకుంటే కష్టమైపోతది నాకు. అందుకని ఆహ్, ఒక దఫా పూజా మందిరంలో విగ్రహాలు, ఒక దఫానేమో బయట విగ్రహాలు ఇట్లా అనుకుంటున్నాను. అలానే పూజ సామాగ్రి ఉంటాయి చూడండి, అయ్యయితే ఇంచుమించు రోజు కూడా తోమించేస్తూ ఉంటానులెండి. ఇక ఇక్కడతోటి ఈ విగ్రహాలను శుభ్రపరిచే కార్యక్రమం అయ్యిందండి. ఇంటి పనులు మాత్రం ఎంతకీ పూర్తి కావట్లేదు. రోజుకి కొన్ని పనులు చొప్పున చేయించుకుంటున్నానండి. ఎందుకంటే మాకు సంక్రాంతి చాలా పెద్ద పండుగనమాట. భీమవరంలో సంక్రాంతి పండుగంటే మీ అందరికీ తెలుసు కదండీ. ప్రతి ఇంట్లో కూడాని అటక మీద ఇత్తడి వస్తువులన్నీ దింపించి, తోమించి, దబ్బిలించి ఎండలో మళ్ళీ అవి ఆరబెట్టి అటక మీద పెడతా ఉంటారనమాట. అట్లాగా మనం కూడా ఈ ఇత్తడి వస్తువులన్నిటిని శుభ్రం చేయించుకుని ఎక్కడియి అక్కడ మళ్ళీ సర్దేసరికి చాలా పనే అయ్యిందండి. మళ్ళీ ఈ విగ్రహాలన్నీ యాజ్ it ఈస్‌గా వాటి వాటి స్థానాల్లో పెట్టేసేసాననమాట. అలానే మొన్న ఆన్‌లైన్‌లో ఈ షీట్లు తెప్పిచ్చానండి. ఇవెందుకో తెలుసా అండి? గుమ్మానికి అంటిద్దాము అనే ఉద్దేశంతో తెప్పిచ్చాను. కానీ నిండుగా రంగులు రాలేదండి. లైట్ డిజైన్‌లాగా వచ్చినియి. సరే మరిక తెప్పిచ్చాను కదా! గుమ్మానికి అంటిద్దామనే అనుకుంటున్నాను. అంటే మన గుమ్మానికి పెయింట్లు వేయించలేదు. డిజైన్‌లు వేయించలేదు. మీకు తెలుసు కదండీ. సరే ఇదేదో తాత్కాలికంగా అంటిద్దామని అనుకున్నా. రెండేమో పెద్ద షీట్‌లొచ్చినియి పొడవుయి. రెండేమో చిన్న షీట్లు వచ్చినియి. నాలుగేమో చిన్న షీట్లు వచ్చినియండి. సరే వీటిల్నే బేబీ నేను ఇద్దరం కలిపి గుమ్మాలకి అతికిస్తూ ఉన్నామనమాటండి. సరే వీటిల్నే రెండు గుమ్మాలకి అడ్జస్ట్ చేస్తున్నామండి. అంటే మనకి తూర్పు గుమ్మం ఒకటి, ఉత్తర గుమ్మం ఒకటి రెండు ఉంటాయి కదా! పైనైతే మేము ముగ్గు వేసుకోవటానికి వీలుగానే ఉంచుకున్నాను. నిలువుగా ఉంటుంది చూడండి గడప, ఆ గడపకి మాత్రం దీన్ని స్టిక్ చేయటానికి ఈ విధంగా అతికించామన్నమాట అండి. ఇదేం లేదు, వెనక ఒక పేపర్ ఉంటుందండి. ఆ పేపర్‌ని లాగేస్తే దానికి గమ్ ఉంటుందన్నమాట. అది చక్కగా ఇలా అతుక్కుపోయిందనమాట. బాగానే ఉన్నట్లు అనిపించినాయండి. కాకపోతే మా గుమ్మాలకి అంత సూట్ అవ్వలేదేమో అని అనిపించినాయి. ప్లెయిన్‌గా ఉండే కన్నా బెటరే కదండీ. ఏదో పర్లేదు. అందున తూర్పు గుమ్మం చాలా పెద్దగా ఉండటంతో అటు ఇటు కొంచెం గ్యాప్‌గా వచ్చిందండి. ఉత్తర గుమ్మం అయితే అంత ఎత్తు ఉండదన్నమాట. కరెక్ట్‌గా సరిపోయింది. ఈ గుమ్మానికైనా ఉ- దానికన్నా ఈ ఉత్తర గుమ్మానికి బాగున్నట్లు నాకు అనిపించిందండి. ఇగో కరెక్ట్‌గా సరిపోయిందనమాట. ఇట్లా అయితే బాగున్నట్లు అనిపించింది. ఏదో ప్రస్తుతానికైతే అలా అలా వీటిల్ని అతికించామండి. కానీ మొన్న మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు బేగం బజార్ నుంచి ఆహ్, కలువ పువ్వులతో ఉన్న డిజైన్ గడపలకు వేసుకుని తెచ్చుకున్నానండి. అది చాలా బాగున్నది. అదేమో నేను పూజా మందిరం కోసం నేను తెచ్చాననమాట. ఒక్కొక్క కలువ పువ్వు వరుసగా ఉన్నట్లున్నది. ఆహ్, ఈ కలువ పువ్వులు మాత్రమే కనిపిస్తున్నాయి. వెనక ఉన్న ఎల్లో పేపరు వచ్చేస్తోందనమాట అండి. అంటే మీకు అర్థమై ఉంటుంది. ట్రాన్స్పరెంట్‌గా ఉండటం వల్ల కరెక్ట్‌గా అంటే వెనక ఉన్న పసుపు రంగు బాగా కనిపిస్తూ ఉన్నదండి.
కాకపోతే ఇది చాలా చిన్న సైజు, వెడల్పు తక్కువగా ఉన్నదనమాట. పూజ గది గుమ్మం మాకు చాలా ఎత్తు తక్కువగా ఉంటుందండి. అంటే గడప కూడా చాలా కొద్దిగా ఉంటుంది. మీకు చూస్తే అర్థమై ఉంటుంది. అందుకనే కరెక్ట్‌గా సరిపోయిందనమాట. ఇవి కూడా ఏమో హ్మ్, బావుంటాయో బాగోవో అనే ఉద్దేశంతోటి రెండే తీసుకున్నానండి. రెండు షీట్లే తీసుకున్నాను. అదేమో ఎటూ సరిపోలేదు. సంధ్య కూడా రెండు తీసుకున్నది. ఇక దాన్ని వాడొద్దని చెప్పి నేను తెచ్చిచ్చేయని చెప్పాలండి. మొత్తం అతికించిన తర్వాత ఒక రెండు కలువ పువ్వులు మిగిలితే అటొకటి, ఇటొకటి గుమ్మానికి పైన అతికించానండి. నాకు ఈ కలువ పువ్వులది చాలా బాగా నచ్చిందండి ఈ డిజైను. అసలే నాకు కలువ పువ్వులంటే ఇష్టము. మొన్న రామకృష్ణ పంపించిన కలువ పువ్వులు కొన్ని ఫ్రిడ్జ్‌లో పెట్టి ఉంచుకున్నాను. వెంటనే ఓ పది పువ్వులు తీసి స్వామివారికి, అమ్మవార్లకి కూడా అలంకరించి పెట్టేసుకున్నానండి. టైం ఎంతో తెలుసా అండి? రాత్రి తొమ్మిదిన్నర. తొమ్మిదిన్నరకు కూడా పువ్వుల అలంకారం చేసుకున్నానండి నేను. నిజానికి తెల్ల కలువ పువ్వులు రాత్రిపూట మరింత వికసించి కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఎవరన్నా అనుకోవచ్చు, ఏంటండి మీకు వేళాపాళా ఏమీ లేదా, రాత్రిపూట కూడా పువ్వుల అలంకారం చేసేస్తారా అని చెప్పి. ఏమండి, నాకు మనసుకి ఎప్పుడు ఆనందంగా అనిపిస్తే, అబ్బా ఈ పువ్వులు చూడంగానే అలంకరించేయాలి అని అనిపించింది అనుకోండి, అప్పుడే పూల అలంకారం చేసేస్తాను. ఏదో సినిమాలో శ్రీలక్ష్మి గారి డైలాగ్ ఉంటుంది, నా దేవుడు ఏ రూపంలో పిలిచినా పలుకుతాడండి అని చెప్పి, నా దేవుడికి నేను ఏ టైంలోనైనా అలంకారం చేసేస్తానండి అని ఆ డైలాగ్ గుర్తుకొచ్చిందనమాట. <laughs> కానీ అండి, డే టైం కన్నా నైట్ టైము పూజా మందిరం చూసుకుంటే ఇంకా చాలా అందంగా ఉంటుందండి. బహుశా ఆ లైట్ల వల్ల అనుకుంటా. అలానే ఈ తెల్లని కలువ పువ్వులతో స్వామివారు, అమ్మవారు భలే వెలిగిపోతూ ఉన్నారండి. గుమ్మానికి అంటించిన ఈ కలువ పువ్వులు, స్వామివారికి అలంకరించిన కలువ పువ్వులు రెండు కూడా భలే బాగున్నాయి అనిపించిందండి. మీకు ఎలా ఉన్నదండి? నాకు ఈ కలువ పువ్వుల డిజైన్ అయితే చాలా బాగా నచ్చింది. ఇవి బేగం బజార్లో కొన్నానండి కలువ పువ్వులు. ఇవి రెండు షీట్లు వంద రూపాయలు. ఇందాక గడపలకి పెట్టిన ఆన్లైన్లో తెప్పించినవి ఏమో అవి నూట యాభై ఆరు రూపాయలండి. కానీ నాకు అవి నచ్చలేదు. ఇవే బాగున్నాయండి. మీకు ఎవరికన్నా కావాలంటే బేగం బజార్ వెళ్ళినప్పుడు తీసుకోండి, చాలా బాగుంటాయి. ఎలా ఉన్నాయండి? గుమ్మానికి ఏదన్నా డిఫరెంట్గా చేద్దాము అని అలా అలా తాత్సారం అయిపోతుందండి. పైన మాత్రం ముగ్గులు నేనే వేసుకుంటాను. ఇట్లా ఈ కలువ పువ్వులు అయితే నాకు సూపర్గా నచ్చినాయండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.